దీపని పెళ్లి కూతురుగా రెడీ చేసి కిందకి తీసుకొని రమ్మంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అనసూయ అయితే కిందకి తీసుకొని రమ్మంటున్నారు దీపని. సుమిత్ర గారు మీరే చెయ్యి పట్టుకొని తీసుకొని పదండి అని చెప్పేసి అయితే సుమిత్రకి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే సరే అని చెప్పి దీపని చెయ్యి పట్టుకొని మరీ కిందకి తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కాంచన అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర కార్తీక్ దగ్గర దీపను కూర్చుని పెడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా సంతోషంగా మా ఇద్దరికి ఇలా పెళ్లి జరగటం నాకు ఆనందంగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ దీప వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం అది చూసి తట్టుకోలేక గ్రాని నువ్వు బయటికి పద అని చెప్పేసి అయితే వాళ్ళ గ్రానీని బయటికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం చాలా కోపంగా మీరు ఏదో ఈ పెళ్లిని ఆపేస్తారు, నాకు సపోర్ట్గా ఉంటారు అని చూస్తూ ఉంటే మీరు పెళ్లి జరిపిస్తున్నారేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీధర్ అయితే ఈ పెళ్లిని ఆపాలి అంటే ఒకే ఒక మార్గం ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటల్లుడు అది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంకేముంది, ఆ పెళ్లిలో తాళిని దాచేస్తే సరిపోతుంది కదా, అప్పుడు ఈ పెళ్లి ఆగిపోతుంది అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం మాత్రం పాత చింతకాయ పచ్చడి ప్లాన్ చెప్పావులే, అది ఏమీ వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం ఇంకా ఏం చేద్దాం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే నేనైతే ట్రెండ్గా ఆలోచిస్తాను, పాలల్లో ఏదైనా విషం కలిపేస్తే సరిపోతుంది కదా, అప్పుడు ఆ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జోష్న అయితే మీ ఇద్దరితో పెట్టుకుంటే ఈ పెళ్ళి అయిపోయినట్లుగానే ఉంది, ఈ పెళ్ళి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, ఈ పెళ్ళి ఆగాలంటే నేను ఒక ప్లాన్ చెప్తున్నాను, అది వినండి. ఇప్పుడు శౌర్య ఉంది కదా, శౌర్య ఎలాగో బయటన ఆడుకుంటుంది, శౌర్యని కిడ్నాప్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం అవును ఇప్పుడు శౌర్యని కిడ్నాప్ చేస్తే ఈ పెళ్లి ఖచ్చితంగా ఆగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే ఈ ప్లాన్ నాకు నచ్చింది, ఈ ప్లాన్ కానీ ఖచ్చితంగా అమలు జరిగితే మాత్రం నీకు కార్తీక్ని ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జోష్న అయితే చాలా సంతోషించి నువ్వు ఈ మాట మీదే ఉండు మావయ్య అని చెప్పేసి అయితే అంటూ చాలా సంతోషంగా వెళ్తూ.